చూడండి, బొమ్మె చేపల పులుసు ఎంత బాగా ఉంది కదండి. చక్కగా గ్రేవీ చిక్కగా, పీస్ కూడా ఎక్కడా విడిపోకుండా ఎంత బాగా అయింది కదా. నేను చెప్పిన విధంగా మసాలాలు పెట్టి మీరు కూడా చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. నేను ఈరోజు బొమ్మె చేపల పులుసు పెడుతున్నానండి. ఇవి మంచిగా కడిగి శుభ్రం చేసుకున్నాను. దీనికోసం మసాలాకి ఇలా స్టవ్ వెలిగించి ఇలా ఆనియన్ కాల్చుకోవాలండి. ఇది లోపల ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి ఇలా చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇది కాసేపు ఉడకనిద్దాం. ఇందులోకి ఈ ఫిష్ పీసెస్లోకి ఇప్పుడు మనము ఉప్పు కారం వేసుకుందామండి. కేజీ ఫిష్ పీసెస్ ఇవి. ఇందులోకి one and half teaspoon కారం పడుతుంది, ఫోర్ స్పూన్స్ కారం పొడి, one and half teaspoon salt, four spoons కారం పొడి, వన్ టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్స్ ధనియా పొడి, హాఫ్ టీ స్పూన్, హాఫ్ కంటే చాలా తక్కువ అండి ఇది, కొంచెం గరం మసాలా పొడి, టూ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ వేసుకొని ఇప్పుడు మనము ఈ ముక్కలకన్నిటికీ కలిసేలాగా చక్కగా కలుపుకొని ఒక టెన్ మినిట్సే ఉంచేసుకోవాలండి. చాలాసేపు ఉంచితే ఏమవుతుందంటే అంత వాటర్ వచ్చేసి ముక్క అంతా నీరు నీరులాగా అయిపోతుంది. టెన్ మినిట్స్ సరిపోతుంది. వీటికి ఉప్పు కారాలంతా మంచిగా పట్టించేసి పెట్టేసుకోవాలి. చేపల కర్రీకి కాస్త పెద్ద బౌల్ పెట్టుకోవాలండి. ఇలా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ముందుగా మనము మంటపై కాల్చుకున్న ఆనియన్స్ పేస్ట్ ఇది ఇది ఒక వన్ మినిట్ ఫ్రై కానివ్వాలి. ఇలా ఇలా చేసుకోవడం వల్ల మనకు చేపల కూర చాలా టేస్ట్గా వస్తుందండి. ఇలా మంటపై కాల్చుకున్న ఆనియన్ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కాస్త బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్ పేస్ట్ బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు ఇప్పుడు మనము ముందుగా మొత్తం ఉప్పు కారం కలిపి పెట్టుకున్న ఈ ఫిష్ పీసెస్ అన్నీ ఇలా వేసేసుకోవాలి. దేని దానికి విడివిడిగా వేయాలండి. ముక్కలు విడి విరిగిపో చితికిపోకుండా పెద్ద గిన్నె పెట్టుకోవాలి దీనికి మనకు.
మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఫిష్ మంచిగా ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటి ఇలా ఉల్టా తిప్పి వేసుకోవాలండి. మూత తీసి చూద్దామండి, ఫిష్ ఉడికినాయా. చూడండి, మంచిగా ఉడికినాయి కదండి. ఇప్పుడు వీటిని మనము కదిలించొద్దు. ఒకసారి తిప్పి వేశాను. ఇప్పుడు ఇందులోకి మనము తీసి పెట్టుకున్న చింతపండు పులుసు పోసేయాలి. ఇది మనం ఇప్పుడేమి కదిపించొద్దండి. ఒక్క వన్ మినిట్ కొంచెము మీ ఫ్లేమ్ పెద్దగా పెట్టేసుకోవాలి. కొంచెం ఉడుకుతున్నట్టు అనిపించగానే మనము సిమ్లో పెట్టేసుకొని మూత ఇలా హాఫ్ వరకే పెట్టుకోవాలండి, మొత్తం పెట్టొద్దు. ఇలా హాఫ్ పర్ హాఫ్ ఆవిరి ఆవిరి బయటికి పోయేటట్టు పెట్టాలి. మనం ఆవిరితో మొత్తం ఇలా పెట్టినామనుకోండి, ఆ వాటర్ అంతా పడి కూర టేస్ట్ పోతుంది. ఇలా హాఫ్ వరకు మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేద్దాం. చూద్దామండి, కాస్త మూత తీసి చూడండి, చేపల పులుసు మంచిగా మరుగుతుంది కదండి. ఇది మనము ఇష్టం ఉన్నట్టు కలపొద్దండి, ఇలా మెల్లిగా అనాలి. ఒక టెన్ మినిట్స్ సిమ్లోనే ఉడకనివ్వాలి. చేపల కూర ఉడుకుతుందా లేదా చూద్దాం. వావ్, మంచిగా ఉడుకుతుంది కదండి. చివరిసారిగా కాస్త మెంతి జీలకర్ర పొడి తప్పనిసరి వేసుకోవాలండి. మనకు చేపల కూరకు ఇదే మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అప్పుడు టూ స్పూన్స్ వేసాను. కాస్త ధనియా పొడి, కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, పీసెస్ ఎక్కడ కూడా మనకు చితికిపోలేదు కదండి. చూడు ఎంత బాగుందో. గ్రేవీ కూడా చక్కగా చిక్కబడుతుంది. ఒక టూ మినిట్స్ ఉంచేసి దింపేసుకోవాలి. చూద్దామండి ఫిష్ కర్రీ. వావ్, దగ్గరికి అయిందండి, చాలా బాగుంది. చూడండి, గ్రేవీ కూడా ఇలా చిక్కగా కావాలండి. మనము కొంచెం పులుసు కలుపుకున్నా కూడా అన్నం టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కాస్త టేస్ట్ చూస్తాను. చాలా బాగుందండి. మీరు కూడా ఇలా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. చూడండి, నూనె మంచిగా వచ్చింది. పీస్ కూడా ఎక్కడ కూడా మనకు విడిపోకుండా ఉంది కదండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.